July 14. రక్షణకు మూడు నిదర్శనాలు. విశ్వాసం, నిరీక్షణ మరియు ప్రేమ అనేవి క్రైస్తవ జీవితపు మూడు ప్రధాన సుగుణాలు మరియు రక్షణ యొక్క మూడు ప్రధాన నిదర్శనాలు. విశ్వాసం ఎల్లప్పుడూ క్రియలకు దారితీయాలి. ఇలా అన్నారెవరో,"మనం విశ్వాసంతో పాటుగా క్రియల వల్ల రక్షింపబడలేదు గాని ఓ క్రియాత్మక విశ్వాసం ద్వారా రక్షింపబడ్డాం." ప్రేమ కూడా రక్షణకు ఒక నిదర్శనం. దేవుని పట్ల మరియు మనుషుల పట్ల ప్రేమ. మనం తిరిగి జన్మించినప్పుడు ఈ ప్రేమ పరిశుద్ధాత్మచే మన హృదయాల్లో ఉంచబడింది. రక్షణకు మూడవ నిదర్శనం నిరీక్షణ. యేసుక్రీస్తు తిరిగి రాక కోసం ఎదురు చూడడం. థెస్సలోనికయులకు రాసిన రెండు పత్రికల్లో ముఖ్యాంశం క్రీస్తు తిరిగి రాక. రక్షింపబడని విశ్వాసులు ప్రభువు తిరిగి రాక కొరకు ఆతృతతో ఏమీ ఎదురు చూడడం లేదు. వాస్తవానికి, మన ప్రభువు తన సంఘాన్ని ఆకాశంలోకి ఎత్తినప్పుడు రక్షింపబడని ప్రజలు ఆసాంతం ఆశ్చర్యపోతారు. విశ్వాసం, నిరీక్షణ మరియు ప్రేమ అనేవి ఏర్పాటుకు నిదర్శనాలు. ఈ ఆధ్యాత్మిక గుణాలు ఒకటిగా కట్టబడి ఉంటాయి మరియు అవి దేవుని నుండే వస్తాయి. అతడు లేక ఆమె తాము తిరిగి జన్మించారో లేదో మరియు తాము దేవుడు ఏర్పరచుకున్న వారికి చెందుతారో లేదో నిర్ణయించుకోవడానికి ప్రతి సంఘ సభ్యుడు తన హృదయాన్ని పరీక్షించుకోవాలి. దేవుని వాక్యం నుండి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4, 5 వచనాలు. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విన్నాము. చదవండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 20 వరకు, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం, థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం, యోహాన్ రాసిన సువార్త 14:15.
చేయాల్సిన పని: ఎలా మీరు ఈరోజు ఓ ప్రత్యేక రీతిలో క్రైస్తవ ప్రేమను చూపగలరు అన్నదాన్ని గూర్చి దేవునితో మాట్లాడండి. దేవుడు మిమ్మను దీవించును గాక. ఆమేన్.